పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది అక్టోబర్ నెల, ఇది మొదటి రోజు. ఈ అక్టోబర్ నెల అనగానే మనకు గుర్తుకొచ్చేది జపమాల భక్తి. కనుక ఈ అక్టోబర్ నెలంతా కూడా మరియ తల్లిలో ఉన్నటువంటి సుగుణాలు గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. ఇది అక్టోబర్ నెల, ఇది మొదటి రోజు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మరియ తల్లి ధన్యురాలు అన్న విషయం గూర్చి బైబుల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని కాసేపు మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త 1వ అధ్యాయము 48వ వచనములో మరియ తల్లి తన స్తుతిగీతంలో తరతరముల వారు నన్ను ధన్యురాలు అని పిలుస్తారు అని ఆమె చెప్పింది. ఈ విషయాన్ని కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, ఇది పవిత్రాత్మ చేత ప్రేరేపింపబడి చెప్పబడిన ప్రవచనం. తరతరముల వారు నన్ను ధన్యురాలు అని పిలుస్తారు అని చెప్పినటువంటి ఆ మాటలు ఓ ప్రవచనం. మరియ తల్లి ఏదో తన పొగడ్త కోసం చెప్పుకున్నది కాదు, తనను తాను హెచ్చించుకోవటానికి చెప్పినటువంటిది కాదు. ఇది పవిత్రాత్మ చేత ప్రేరేపింపబడి పవిత్రాత్మ చేత చెప్పబడినటువంటి ప్రవచనం ఇది. తరతరముల వారు నన్ను ధన్యురాలు అని పిలుస్తారు అన్న ఈ మాట ఒక ప్రవచనం. కనుక తరతరముల వారు మరియ తల్లిని ధన్యురాలని పిలుస్తారు, పిలవాలి కూడా. తరతరముల వారు, మరి ముఖ్యంగా క్రైస్తవులు, యేసు ప్రభుకి జన్మనిచ్చినటువంటి మరియ తల్లిని ధన్యురాలు అని చెప్పి పిలవాలి. ఇది పరిశుద్ధ గ్రంథం మనకు చెబుతున్నటువంటి ప్రవచనం. ఈ పరిశుద్ధ గ్రంథం ప్రకారం ప్రతి ఒక్కరూ, ప్రతి క్రైస్తవుడు మరియ తల్లిని ధన్యురాలు అని చెప్పి పిలవాలి, ధన్యురాలు అని చెప్పి సంబోధిస్తూ ఆమెను గౌరవించాలి. అయితే కథోలికులు బైబిలు గ్రంథములో ఉన్నటువంటి ఈ ప్రవచనాన్ని మరియ తల్లిని ధన్యురాలని సంబోధించడం వలన, మరియ తల్లిని ధన్యురాలని పిలవటం వలన, మరియ తల్లిని ధన్యురాలని సంబోధిస్తూ పిలుస్తూ ఆమెను గౌరవిస్తూ ఆమెను ప్రేమించడం వలన ఈ ప్రవచనాన్ని వారు జీవిస్తూ ఉన్నారు, పాటిస్తూ ఉన్నారు, శిరస వహిస్తూ ఉన్నారు. అయితే ఎవరెవరైతే క్రైస్తవులమని చెప్పుకుంటూ కూడా, బైబుల్ గ్రంథాన్ని పాటిస్తున్నామని చెప్పుకుంటూ కూడా, బైబుల్ గ్రంథములో ఉన్నటువంటి ఈ ప్రవచనాన్ని, తరతరముల వారు నన్ను ధన్యురాలు అని పిలుస్తారు అన్న ఈ ప్రవచనాన్ని పాటించకపోతే, అనగా మరియ తల్లిని ధన్యురాలని పిలవకపోతే, గౌరవించకపోతే ఈ బైబుల్ వచనాన్ని పాటించనట్లే, బైబులును పాటించనట్లే అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెండవ విషయాన్ని గురించి ధ్యానం చేద్దాం. ఎందుకని మరియ తల్లి ధన్యురాలు? మరియ తల్లి ధన్యురాలు ఎందుకంటే, నెంబర్ 1, లూకాసువార్త 1వ అధ్యాయం 31వ వచనం ప్రకారం మరియ తల్లి యేసుక్రీస్తు ప్రభుకి తల్లిగా ఎన్నిక చేయబడింది కనుక మరియ తల్లి ధన్యురాలు. నెంబర్ 2, లూకాసువార్త 1వ అధ్యాయము 38 వచనం ప్రకారం మరియు లూకాసువార్త 1వ అధ్యాయము 45వ వచనం ప్రకారం మరియ తల్లి దేవుని వాక్కును విశ్వసించింది. మరియ తల్లి దేవుని వాక్కును విధేయించింది కాబట్టి ఆమె ధన్యురాలు. నెంబర్ 3, లూకాసువార్త 1వ అధ్యాయము 28వ వచనం ప్రకారం మరియ తల్లి అనుగ్రహ పరిపూర్ణురాలు. దేవుని చేత, దేవుని కృప చేత పరిపూర్ణంగా నింపబడినటువంటి తల్లి మరియ తల్లి. అందుకే మరియ తల్లి ధన్యురాలు. నెంబర్ 4, లూకాసువార్త 1వ అధ్యాయము 35వ వచనం ప్రకారం మరియ తల్లి దేవుని శక్తి చేత, పవిత్రాత్మ చేత నింపబడినటువంటి తల్లి. అందుకని మరియ తల్లి ధన్యురాలు. నెంబర్ 5, లూకాసువార్త 1వ అధ్యాయము 42వ వచనం ప్రకారం మరియ తల్లి ఈ భూలోకంలో ఉన్నటువంటి స్త్రీలందరికంటే ఆమె ధన్యురాలు. అందుకని మరియ తల్లి ధన్యురాలు. నెంబర్ 3, మనము ఎందుకు మరియ తల్లిని ప్రేమిస్తున్నాము, మనం ఎందుకు మరియ తల్లిని గౌరవిస్తున్నాము అన్న విషయాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, మరియ తల్లిని మనం ఎందుకు ప్రేమిస్తూ గౌరవిస్తున్నామంటే బైబుల్ గ్రంథమే మనలను ప్రేరేపిస్తూ ప్రోత్సహిస్తుంది కాబట్టి మనము మరియ తల్లిని ప్రేమిస్తూ గౌరవిస్తున్నాము. నెంబర్ 2, మనము ఎందుకు మరియ తల్లిని ప్రేమిస్తూ గౌరవిస్తున్నామంటే మరియ తల్లిని ప్రేమిస్తూ గౌరవించడం ద్వారా ఆమె పట్ల దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలని మనం ఘనపరుస్తున్నాం, దేవుణ్ణి మహిమపరుస్తున్నాం. నెంబర్ 3, ఎందుకు మనం మరియ తల్లిని ప్రేమిస్తూ గౌరవిస్తున్నామంటే మరియ తల్లిని మనం ప్రేమిస్తూ గౌరవించడం ద్వారా మరియ తల్లిని దేవుడు ఏ విధముగా అయితే దీనస్థితి నుండి ఉన్నతమైనటువంటి స్థితికి లేవనెత్తాడో ఆ గొప్ప కార్యం బట్టి దేవుణ్ణి మనం మహిమపరుస్తూ ఉన్నాం, దేవుణ్ణి మనం కీర్తిస్తూ ఉన్నాం. మరియ తల్లిని మనం ప్రేమిస్తూ గౌరవించడం ద్వారా మరియ తల్లి ధన్యురాలు అని చెప్పి మనం కీర్తించడం ద్వారా మరియ తల్లి మన కొరకు తన కుమారుని వద్ద ప్రార్థన చేస్తుంది, విజ్ఞాపన చేస్తుంది. బైబుల్ గ్రంథం ప్రకారము రాజుకును రాజు తల్లికిని ఓ ప్రత్యేకమైనటువంటి స్థానము బైబిల్లో ఉన్నది. రాజుల మొదటి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం ప్రకారము సొలొమోను రాజు యొక్క తల్లి సొలొమోను రాజు ప్రక్కన కూర్చుండి సొలొమోను రాజుకి విజ్ఞాపన చేసింది. అది బైబుల్ గ్రంథములో రాజుకును రాజు తల్లికి ఉన్నటువంటి ప్రత్యేకత. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన రాజు క్రీస్తు రాజు, మన రాజు యొక్క తల్లి మరియ తల్లి. మరియ తల్లికి మన రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు దగ్గర ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆయన ప్రక్కన ఉంటుంది. ఆమె మన కొరకు, మన కుటుంబాల కొరకు మొరపెడుతుంది. అందుచేత ఆ తల్లిని మనం గౌరవించాలి, ఆ తల్లిని మనం ప్రేమించాలి, ఆ తల్లిని మనం సన్మానించాలి. తల్లిని అనగా దేవుని తల్లిని మనం సన్మానించటం, గౌరవించటం, ప్రేమించటం అనేది మన సంస్కారానికి నిదర్శనం.
దేవుని తల్లి అయిన మరియమాతను మనము సన్మానించకపోతే, గౌరవించకపోతే, ప్రేమించకపోతే మన దుస్సంస్కారానికి అది నిదర్శనం. ఒక చిన్న ఉదాహరణ ద్వారా ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము మన స్వాతంత్ర యోధుల్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటాం, వారిని గౌరవిస్తూ ఉంటాం. కారణం, స్వాతంత్ర యోధులు మన స్వాతంత్రం కోసం వారు చేసినటువంటి త్యాగం అలాంటిది. వారు తమ జీవితాలని త్యాగం చేశారు. వారు తమ యొక్క సుఖ సౌకర్యాలని త్యాగం చేశారు. అనేక మందికి ప్రేరణగా వారు నిలిచారు. అనేక మంది దేశ పౌరులను ఐక్యపరిచారు. వారి యొక్క జీవితం ద్వారా అనేక విలువలను నేర్పించారు. అందుకనే స్వాతంత్ర పోరాట యోధులను మనము నిత్యము కూడా గుర్తుపెట్టుకుంటాం. స్వాతంత్రము వచ్చి చాలా సంవత్సరాలు అయినప్పటికీ ఇన్ని సంవత్సరాలు కూడా మనం గుర్తుపెట్టుకుంటుంటాం. తరతరముల వారికి వారి గూర్చి మనం చెబుతాం. ఎందుకంటే వారి జీవితం ఆదర్శవంతమైన జీవితం కాబట్టి. అలాగే మరియ తల్లి మన రక్షణ కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది. మరియ తల్లి మన రక్షణ కోసం తన సుఖ సౌకర్యాలని త్యాగం చేసింది. మరియ తల్లి మన రక్షణ కోసం నీ మాట చప్పున నాకు జరుగునుగాక అని చెప్పింది. మరియ తల్లి మన రక్షణ కోసం తన కుమారుణ్ణి, యవ్వన కుమారుణ్ణి సిలువకు అప్పగించింది. మరియ తల్లి మన రక్షణ కోసం సిలువలో భూమికి ఆకాశానికి వ్రేలాడుతూ ఉన్నటువంటి యేసుక్రీస్తు దగ్గర నిలిచి ఆ కష్టాలను, శ్రమలను, దుఃఖాన్ని తన యొక్క హృదయంలోనే భరించి మన కోసం త్యాగం చేసింది. అందుకని ఆ మరియ తల్లి మన క్రైస్తవ జీవితానికి చాలా ఆదర్శవంతురాలు. అందుకని నిత్యము కూడా ప్రతి క్రైస్తవుడు ఆ తల్లిని ధన్యురాలు అని పిలుస్తూ, గౌరవిస్తూ ఆమెను ప్రేమించాలి. ఆ ప్రభు మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.